అందరికీ వందనాలు. శిష్యుడైనటువంటి యోహాను భక్తుడిని యేసుక్రీస్తు ప్రభు వారి మరణానంతరం ఎన్నో శ్రమలు పెట్టారు, ఎన్నో మరణాలకు అప్పచెప్పారు. ఇంకా ఎప్పటికీ కూడా చనిపోకపోతే ఇంకా చేసేది ఏమీ లేక పత్మాసు ద్వీపంలో పడిస్తారు. అయితే యోహాను భక్తుడు ఆ పత్మాసు ద్వీపంలో చనిపోయాడా లేక ఇప్పుడు వరకు కూడా బ్రతికున్నాడా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యోహాను పత్రిక 21వ అధ్యాయం 20వ వచనం నుండి 23వ వచనం వరకు. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మును ఆనుకుని, ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడునైనా శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. పేతురు అతన్ని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను. యేసు, నేను వచ్చే వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి, నీవు నన్ను వెంబడించుమనెను. కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులో ప్రచురమాయెను. అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు కానీ నేను వచ్చే వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులు కూడా హతసాక్షులై చనిపోయారు. అయితే ఇదే విధంగా శిష్యుడైనటువంటి యోహాన్ను కూడా అనేక మార్లు చంపుదాం అనుకున్నారు. కానీ ఎలాగ చంపుదామనుకున్నా సరే ఆయనకు మరణం వచ్చేది కాదు. చివరికి నూనెలో వేస్తారు. అయినప్పుడు కూడా ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు. ఇంకా చేసేదేమీ లేక పత్మాసు ద్వీపంలో వేశారు. అక్కడైనా సరే అక్కడ మనిషి అన్న వాడే ప్రవేశించడు కనుక ఇంకా ఆకలి తట్టుకోలేక చనిపోతాడని చెప్పి పత్మాసు ద్వీపంలో వేశాడు. అయితే పత్మాసు ద్వీపంలో వేసేసినటువంటి యోహాను భక్తుడు ముసలివాడు అయిపోయిన తర్వాత చనిపోయాడా అంటే దానికి మత్తయి సువార్త 4వ అధ్యాయం 3-4 వచనాలు. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. చదవని వాక్యంలోని యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యంలోని 40 దినములు పగలు రాత్రులు ఉపవాసం ఉండి అపవాదితో శోధింపబడిన తర్వాత ఆ అరణ్యం నుండి బయటకు వచ్చిన తర్వాత అపవాది శోధించడం మొదలెట్టింది. ఏమనంటే, నీకు ఇప్పుడు ఆకలేస్తుంది, 40 రోజుల నుండి ఇప్పుడు వచ్చి నువ్వు ఎటువంటి ఆహారం కూడా తీసుకోలేదు కనుక ఇప్పుడు అర్జెంటుగా ఈ రాళ్ళు రొట్టెలుగా చేసి నువ్వు తినమంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సమాధానం ఏంటంటే, మనిషి బతుకుతున్నది రొట్టె వల్ల కాదు, దేవుడు మాట వల్ల బతుకుతారు అక్కడ సమాధానం చెప్పారు. అంటే ఇప్పుడు పత్మాసు ద్వీపంలో ఆయన్ని వేసినప్పుడు ఏమని అనుకుని వాళ్ళు వేశారు, అక్కడ తిండి ఉండదు. ఆ తిండి లేకపోవడం వల్ల ఆకలి తట్టుకోలేక చనిపోతాడని వాళ్ళందరూ కూడా ఆ పత్మాసు ద్వీపంలో యోహాను భక్తుని వేశారు. అయితే యోహాను భక్తుడు తిండి లేక ఆయన ఏం చనిపోయే వ్యక్తి ఆయన అటువంటి భయంకరమైన చావులు గుండానే ఎన్నో రకాలైనటువంటి చావులు ఆయనకి కల్పించినా సరే ఆ చావుల్నే జయించుకుని బ్రతికిన వ్యక్తి ఆయన. అటువంటిది రొట్టు కోసం, తినే తిండి కోసం లేక చనిపోయే వ్యక్తి ఆయన. కనుక యోహాను భక్తుడు ఆ పత్మాసు దీపంలో నాటి నుంచి నేటి వరకు ఆయన సజీవంగా ఉన్నాడు. ఆయన ఎప్పటి వరకు ఉంటాడంటే ప్రభువు దినం వరకు ఉంటాడు. అదే మనకు మూలవాక్యమైన యోహాను సువార్త 21వ అధ్యాయంలో మూలవాక్యంగా ఏం చెప్పబడుతుంది? నేను వచ్చే వరకు, అంటే ప్రభు దినం వరకు ఆయన బ్రతికుండుట నాకు ఇష్టమైతే మీకేమిటి అని చెప్పి అడుగుతున్నారు. అంటే ప్రభు దినం వరకు, ఆయన రెండో రాకడ వరకు యోహాను భక్తుడు సజీవంగానే ఆ పత్మాసు దీపంలో ఉంటాడని యేసుక్రీస్తు ప్రభు స్వయంగా సెలవిచ్చారు. అందుకనే కదా తన 12 మంది శిష్యులను కూడా ఆయన మరణమైనప్పుడు తన తల్లి బాధ్యతను ఎవరికి అప్పచెప్పారు? యోహాను భక్తుడికి అప్పచెప్పారు. ఎందుకంటే యోహాను భక్తుడికి మరణం అన్నదే ఉండదని ఆ తల్లి బాధ్యత అక్కడ యోహానికి అప్పచెప్పాడు. ఎందుకంటే యోహానికి మరణం ఉండదని దేవుడు తెలుసు కనుక. ఇంకా అంటే ఆయన రెండో రాకలో మధ్యాకాశానికి వచ్చిన దాకా ఆయన పత్మాసు దీపంలోనే ఎలాగా ఉన్నాడు అని ఇంకా మనం రూఢిగా తెలుసుకోవడానికి ప్రయత్నం గ్రంథం 1వ అధ్యాయం 9, 10, 11 వచనాలు. నీ సహోదరును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడునైన యోహానను నేను దేవుని వాక్య నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు దీపమున పరవాసినైతిని. ప్రభు దినమందు ఆత్మవశునై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుతున్నది పుస్తకంలో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికను 7 సంఘములకు పంపుమని చెప్పుడు నా వెనుక వింటిని. ఇక్కడ యోహాను భక్తుడు ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. ఆ దర్శనం ఎప్పుడు చూస్తున్నాడంటే ప్రభువు దినమందు ఆత్మవశుడై ఉండగా, అంటే అప్పుడు చూస్తున్నాడు. ప్రభు దినం ఉన్నాడు. ప్రభు దినం ఎప్పుడు? యోహాను సువార్తలో మూలవాక్యంగా చెప్పబడుతున్నప్పుడు నేను వచ్చే వరకు యోహాను భక్తుడు నిలిచి ఉండుట నాకు ఇష్టమైతే మీకేంటి అని చెప్పి అక్కడ మిగిలిన శిష్యులను అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు యోహాను భక్తుడు ప్రభు దినమందు ఏ చూస్తున్నాడు? ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. 7 సంఘాలకి 7 ఉత్తరాలు రాయమని, ఇదంతా కూడా ప్రభు దినమందు ఆయన కళ్ళారా ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ఆ జరగబోయే 7 ఏండ్ల శ్రమల్ని, 7 ఏండ్ల శ్రమల తర్వాత ప్రభు రాకడా, ప్రభువు రాకడ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, సాతాను బంధింపబడడం, విడిపింపబడిన సాతాను భూమి మీదకి వచ్చి గోగు మాగోగుని సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం, పరిశుద్ధుల మీద యుద్ధం చేసి తద్వారా అది నిత్య అగ్నిగుండంలోకి పంపబడడం. ఈ దర్శనాన్ని అంతటిని కూడా ఎక్కడ చూస్తున్నాడంటే పత్మాసు దీపంలో ఆత్మవశుడై ప్రభు దినమందు చూస్తున్నాడు. అంటే యోహాను భక్తుడు ఎప్పటి వరకు ఆయన సజీవంగా నిలిచి ఉంటాడంటే సృష్టి అంతం వరకు కూడా ఆయన సజీవంగానే బ్రతుకున్నాడు. అంటే ఇప్పటి వరకు కూడా ఆయన ఇంకా సజీవంగానే ఈ భూమి మీద బ్రతికి ఉన్నాడని మనం చదువుకున్నటువంటి వాక్యాధారాలు. ఒకటి, ఆయన పత్మాసు ద్వీపంలో తిండి లేకపోయినా ఇప్పుడు వరకు కూడా బ్రతికున్నాడని, ఆయనకి మరణమే ఉండదని తన తల్లి బాధ్యతని యోహాను భక్తుడికి అప్పచెప్పడం, అలాగే ఆ పత్మాసు ద్వీపంలో ఆత్మవశుడై ఉండి ప్రభు దినం మందు ఆ దర్శనం జరగబోయే సంఘటనలు చూడడం, ఇవన్నీ కూడా జరగాలంటే ఆయన సజీవంగా ఈ భూమి మీద ఉండాలి. అదే విషయాన్ని ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాధారాల ద్వారా మనకి, ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న దేవుడి కొద్ది మాటలు దీవించిన కాక. ఆమేన్.